ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సిద్ధాంత పరులైన పరంపరా గురువులను ఈ శ్లోకముల ద్వారా ధ్యానించుకుంటున్నాము. మరి ఇది పరంపర గురువులలో మూడవ శ్లోకము. ఏం చెప్తుంది మూడవ శ్లోకము అంటే, యస్యబోధో దయా సర్వం బ్రహ్మైవేత్యవగమ్యతే శివరామే విధిఖ్యాతం తద్ధైవత ఉపాస్మహే అని ఉంటుంది. అంటే శ్రీధరుల వారి శిష్య ప్రశిష్య రత్నమగు మరి యొక్క అచల గ్రంథ కర్త అయినటువంటి మరి అచల బోధ సిద్ధాంత నిర్ధారణ గ్రంథకర్త అయినటువంటి సిద్ధాంత మూల పురుషుడైనటువంటి ఆ శివరామ దీక్షితులు ఆయన బోధ వల్ల మరి ప్రపంచమంతా కూడా బ్రహ్మమ బ్రహ్మమయమైనది. అంటే బ్రహ్మమయమయమైనది. యస్యబోధో దయా సర్వం బ్రహ్మైవేత్యవగమ్యతే అంటే ఆయన బోధ వల్ల ప్రపంచమంతా బ్రహ్మమయమైనది అని అర్థమవుతున్నది అని చెప్తున్నాడు. కాబట్టి మరి ఏ బ్రహ్మమ బ్రహ్మమును తెలుసుకుంటే ఈ యొక్క జనులంతా బ్రహ్మమయమైపోతున్నారు అని అంటే, మరి బ్రహ్మము అని అనగా ఇక్కడ మనము సృష్టికి మూలమైనటువంటి పదార్థము కూడా బ్రహ్మము. మరి దాది ఆ బ్రహ్మము చలన రూపమైనటువంటి బ్రహ్మము కాబట్టి దానికి చలన రూపమైనటువంటి బ్రహ్మము మరి ఇతర ఇతరులు చెప్పేటువంటి ప్రబోధ యందు చలన రూపమైనటువంటి బ్రహ్మమును తెలియజేస్తున్నారు. చలన రహితమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మమును పరబ్రహ్మమును తెలుసుకొని తెలియజేసేటువంటి ఈ బోధ పూర్ణ బోధ. మరి ఈ బోధను తెలుసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి బ్రహ్మస్వరూపులే. బ్రహ్మమయమైనట్లు జనులు తెలుసుకున్నటువంటి జనులంతా కూడా బ్రహ్మమయమైనట్లు అర్థమగుచున్నది. అట్లు ఈ బోధ మరి పుట్టుకకు మరి విధిఖ్యాతం అంటే పుట్టుకకు విధి అంటే పుట్టుకకు మరి బ్రహ్మగా ప్రసిద్ధికెక్కిన శివరామ దీక్షితుడు అనే పేరుతో ప్రసిద్ధికెక్కిన ఆ దైవమును పూజించుచున్నాను. కాబట్టి అందరిచే జనులచే పూజింపబడినటువంటి వాడు అంటే పూజింపబడేటువంటి వాళ్ళు ఎవరు ఇక్కడ అంటే మనకు మరి ఇక్కడ ఇక్కడ శివుడు ఆరాధించబడుతున్నాడు, విష్ణువు ఆరాధించబడుతున్నాడు, పూజింపబడేటువంటి వాళ్ళు వీరు. మరి ఆ విధంగానే ఇక్కడ మరి దక్షిణామూర్తితో ఆ పూజింపబడేటువంటి వాడు ఇక్కడ మనకు ఇద్దరే క్షేత్ర క్షేత్రాలు, ఆ క్షేత్రాలలో పూజింపబడేటువంటి వాళ్ళు శివ శివక్షేత్రాలు కానివ్వండి, విష్ణు క్షేత్ర క్షేత్రాలు కానివ్వండి, ఆ క్షేత్రాలలో శివస్వరూపముగా శివుడు పూజింపబడుతున్నాడు. మరి విష్ణు క్షేత్రాలలో ఆ క్షేత్రాలలో విష్ణువుగా పూజింపబడుతున్నాడు. దశావతారాలలో ఏదో ఒక రూపముగా విష్ణు స్వరూపముగా పూజింపబడుతున్నాడు. మరి ఇక్కడ శివరామ దీక్షితుల వారు కూడా శివరామ దీక్షిత గురుపీఠ ఆశ్రమాలు అనేటువంటి క్షేత్రాలలో తాను పూజింపబడుతున్నాడు జనుల చేత. కాబట్టి దక్షిణామూర్తితో సమమైనటువంటి వాడు శివరామ దీక్షితుల వారు అని మనకు మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా కందార్థములో చెప్పడం జరిగింది. ఏమనంటే దక్షిణామూర్తి అనదగు ఈక్షితి శివరామ నామ దీక్షితులనుచు వీక్షింతురార్యులతని ఆపేక్షను దండములు వెట్టి ప్రేమను తినుతూ అని అంటున్నాడు. దక్షిణామూర్తి అనదగు అంటే ఎవరు దక్షిణామూర్తి అంటే? దక్షిణామూర్తి అని అంటే పరమశివుడు. ఈ పరమశివుడు దక్షిణామూర్తి అనే పేరుతో ఎప్పుడు పిలువబడినాడు అని అంటే ఈ యొక్క దక్ష ప్రజాపతి కుమార్తె అయినటువంటి శివరి కుమార్తె అయినటువంటి సతీదేవిని గంధర్వ వివాహం చేసుకుంటాడు. ఎందుకంటే ఆ సతీదేవి సతీదేవి ఈ శివుణ్ణి ప్రేమించి మరి గంధర్వ వివాహం చేసుకుంటుంది. ఆ కాలాన దేవతల కాలాన దేవతల కాలం అప్పుడు దాని గంధర్వ వివాహం అనేది ఇప్పుడు ప్రేమ వివాహములని చాలామంది చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కాబట్టి అప్పుడు రిజిస్ట్రేషన్ అనేటువంటి లేవు కాబట్టి మరి దాన్ని గంధర్వ వివాహము చేసుకున్నటువంటిది సతీదేవి శివుణ్ణి. మరి శివుణ్ణి ఆమె గంధర్వ వివాహం చేసుకోకముందు మరి స వాత్సల్యం అనేటువంటి ప్రేమ అనేటువంటిది ఆమె మీదనే చాలా భక్తి శ్రద్ధలతో కూడినటువంటిది సతీదేవి కాబట్టి ఆమె మీద చాలా ప్రేమ ఉండేటువంటిది దక్ష ప్రజాపతికి అందరికీ కూడా, తల్లికి, ఆ చెల్లెళ్ళ అక్కలకు కూడా అందరికీ కూడా ప్రేమ స్వరూపమైనటువంటిది. మరి ఎప్పుడైతే ఇప్పుడు శివుడిని ఆమె వివాహం చేసుకుందో అతనికి ఈర్ష్య ద్వేషం అనేటువంటి మరి కోపం పెరిగి ఆమె మీద ద్వేషాన్ని పెంచుకుంటాడు. మరి ఆయన ఆమె కైలాసానికి ఎప్పటికైతే వెళ్ళిపోతుందో శివునితోని, మరి దక్ష ప్రజాపతి బిడ్డ, మరి దక్ష దక్షిణామూర్తికి భార్య కావడం వలన దాక్షాయిని అనేటువంటి పేరుతో కూడా ఆమెనే పిలువబడింది. కాబట్టి మరి అప్పుడు ఆయన ఒక యజ్ఞం తలపెడతాడు. ఆ యజ్ఞానికి శివుడిని పిలువడు, విష్ణుని పిలుస్తాడు, బ్రహ్మను పిలుస్తాడు, ఇంద్రుని పిలుస్తాడు, దేవేంద్రుని పిలుస్తాడు, సకల దేవతలందరినీ పిలుస్తాడు, ఋషులందరినీ పిలిచి ఆ యజ్ఞం చేస్తుండగా కొంతమంది ఋషులు ఆ కైలాసం నుండి పోతూ దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నాడు, మీకు కబురు రాలేదా అని చెప్తే కబురు రాలేదని శివుడు అంటాడు. ఆ విన్నటువంటి ఆ సతీదేవి ఆ తండ్రి మీద ప్రేమతో ఆ యొక్క యజ్ఞానికి పోతా అని చెప్తుంది. ఆ వద్దు అని వారిస్తాడు, అయినా కూడా పోతా అని చెప్తుంది. సరే వెళ్ళి పొమ్మని చెప్తాడు, పోతుంది. పోయిన తర్వాత అక్కడ ఆ యజ్ఞ ఆ క్రతువు యందు ఆమెని సభలో అందరి ముందు ఆహ్వాని చాలామంది ఆహ్వానించి ఆహ్వానించి ఏళన చేసేటువంటి మాటలు మాట్లాడతాడు. మరి శివుడు అంటే కైలాసం అనేటువంటి బూడిద పూసుకుంటాడు, కైలాసం నందు ఉంటాడు, వానికి ఏమీ లేదు, అది లేదు, ఇది లేదు, బూడిద పూసుకునేటువంటి సన్యాసి అనేటువంటి మాటలతో చిత్రహింసలైనటువంటి మాటలతో చిత్రహింస చేస్తాడు. ఆ మనసును అంత గాయపరిస్తే అప్పుడు ఆమె ఆ యజ్ఞంలో పడి శరీరాన్ని కాల్చుకుంటుంది, చనిపోతుంది. ఆమె చనిపోయిన తర్వాత మరి ఆ యొక్క శివుడు, పరమశివుడు, కైలాసంలో ఉన్నటువంటి తపస్సులో ఉన్నటువంటి శివుడు రుద్ర స్వరూపమై మరి అతనిలో ఉన్నటువంటి ఆ కోప జ్వాలలు ఏవైతే ఉన్నాయో అదొక శక్తి రూపంగా, తన మారు రూపంగా వీరభద్రునిగా జటాయువు ద్వారా వీరభద్రుడిని నిర్మిస్తాడు. అక్కడ ఆ వీరభద్రుని యజ్ఞం నాశనం చేసి ఆ యొక్క దక్షుణ్ణి సంపిరమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మరి ఆ యొక్క వీరభద్రుడు పోయి ఆ యొక్క యజ్ఞానంతో ధ్వంసం చేస్తూ ఎంతోమంది సైన్యు సైనికులు పుడతారు. వాళ్ళంతా మరి ముష్టి యుద్ధముగా ముష్టి యుద్ధంతో కలిగినటువంటి వాళ్ళంతా కూడా వీరముష్టులు అనేటువంటి సైనికులు అనేటువంటి యుద్ధ సైనికులు కొన్ని యక్షుల మంది అతని యొక్క తపశ్శక్తి వల్ల వీరభద్రునికి సైన్యముగా పోతారు.
మరి అప్పుడు మరి ఆ యొక్క యజ్ఞ యజ్ఞానికి భంగము భంగము అతని దగ్గర ఉన్నటువంటి దక్ష ప్రజాపతి దగ్గర ఉన్నటువంటి సైన్యాన్ని అంతా కూడా ధ్వంసం చేసి, యజ్ఞాన్ని ధ్వంసం చేసి మరి ఆ యొక్క దక్షుని ఒక తలని కూడా కొట్టేస్తాడు, చంపేస్తాడు. చంపేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఆ యజ్ఞ స్థలమునకు ఆ శివుడు వస్తాడు. అక్కడ వాళ్ళందరూ ఆరాధిస్తారు, దేవతలు ఋషులు వాళ్ళందరూ ఆరాధిస్తారు. అతని భార్య కూడా మరి ఆరాధిస్తుంది. మరి లేపు అంటే అప్పుడు మళ్ళీ అతని మరి దక్ష యజ్ఞుణ్ణి, దక్ష ప్రజాపతిని లేపుతాడు. మళ్ళీ అతనికి వృషభం అనేటువంటి మేక తలకాయని పెట్టి అతనిని లేపుతారు. తర్వాత సతీదేవిని లేపు అంటే ఆమె కారణ జన్మరాలు, ఆమె మళ్ళీ ఈ యొక్క ఈ శరీరంతో కాలిపోతు కాలిపోయింది కాబట్టి ఇప్పుడు ఆమెకు జన్మ లేదు, మళ్ళీ ఆమె పర్వతరాజు గర్భం యందు పుడుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత పర్వతరాజు గర్భములో ఆమె పుట్టి పదహారు సంవత్సరాలు యుక్త వయస్సుకు వచ్చేంత వరకు ఆ పదహారు సంవత్సరాలు ఇతడు దక్షిణామూర్తి స్వరూపుడై తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చేసే అటువంటి యొక్క సమయంలో పదహారు సంవత్సరములు తపస్సు చేసి కను ఆ యొక్క ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకుంటాడు. మరి సృష్టికి మూలమైనటువంటి పదార్థాన్ని తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత దాన్ని విచారించి చూడగా మరి ఆ యొక్క దక్షిణామూర్తి తన ఉనికిని విచారించి చూడగా ఆ అచల పరిపూర్ణ పరభావ్యమునందు కలయిక గాని నిలిచేందుకు స్థానము గాని ఆత్మకు లేనందున ఏనుగు తొండము వలె నిలకల నిలకడలేక ఆత్మ జనన మరణములు పొందుచున్నది అని గ్రహిస్తాడు ఆ తపశ్శక్తి లోపట. కాబట్టి ఈ జనన మరణములకు మూలమైనటువంటి ఈ ఆత్మ దీని రహితమునకే అచల పరిపూర్ణ పరభావ్య దర్శనము మినహా ఇతర మార్గము లేదని నిర్ణయి నిర్ణయించి ఇది మరి అచల పరిపూర్ణ పరభావ్యమందు తనకు ఉనికి కానీ స్థానము కానీ లేదని నిర్ధారణ చేసుకొని మరి నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిది ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మమని దర్శించి అలా దర్శించినటువంటి ఆ యొక్క నిజమైనటువంటి దైవాన్ని మరి ఆ లోక స్థితి కారకుడగు శ్రీ మహావిష్ణువుకు బోధిస్తాడు. మరి ఆ శ్రీ శ్రీ మహావిష్ణువుకు బోధిస్తే మరి స్థితికారకుడగు ఆ యొక్క లోక స్థితికారకుడగు శ్రీ మహావిష్ణువుకు బోధిస్తే విష్ణువు మరి లోక బాంధవుడైనటువంటి మరి సూర్యునికి బోధిస్తాడు. ఆ సూర్యుడు యాజ్ఞవల్కికి బోధిస్తాడు. యాజ్ఞవల్కి జనక చక్రవర్తికి బోధిస్తాడు. జనక చక్రవర్తి మరి శుక మహర్షికి బోధిస్తాడు. శుక మహర్షి సాందీప మహర్షికి బోధిస్తాడు. సాందీప మహర్షి శ్రీకృష్ణ పరమాత్మకు బోధిస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధిస్తాడు, యుద్ధోనికి బోధిస్తాడు. మరి మూడు యుగము మూడు త్రి ఈ యొక్క ద్వాప త్రేతాయుగం యందు, కృతాయుగం యందు, ద్వాపార యుగము యందు, ఈ మూడు యుగముల యందు కూడా మరి పరంపరా ప్రోక్తమై విరాజిల్లినటువంటి ఈ పరిపూర్ణ బోధ మరి ఈ కలియుగములో మరి శ్రీధరుల స్వామి కనుగొని దాన్ని శివరామ దీక్షితులకు బోధిస్తాడు. మరి అలనాడు మరి పదహారు సంవత్సరాలు తపస్సు చేసి కనుగొన్నటువంటి ఆ ప్రబోధని మరి ఆ యొక్క ఋషి ఆ యొక్క పర్వతరాజు గర్భమయందు జన్మించినటువంటి పార్వతీదేవిని వివాహమాడి మళ్ళీ శనకాది మహర్షులందరూ ఆ దేవతలందరూ మరి వాళ్ళందరూ అతని ముంగట కూర్చున్నప్పుడు వారి సందేహాలన్నీ తీర్చేస్తాడు. వారు ఏ సంకల్పంతో ఏది అడగాలని వచ్చి కూర్చుంటారో అదంతా దక్షిణామూర్తి ఆ బోధ వలన వాళ్ళంతా సందేహ నివృత్తి అయి మరి ఆ యొక్క నిశ్చల స్థితిలో ఉండిపోతారు. మరి ఆ విధంగానే ఇక్కడ శ్రీధరుల వారు శివరామ దీక్షితుల వల్ల గ్రహించినటువంటి ఏ అచల పరిపూర్ణ ప్రబోధన అయితే ఉన్నదో దాన్ని అచల గ్రంథము చేసి మరి ఆ అచల గ్రంథము ద్వారా మరి ఈ యొక్క ఈ యొక్క ప్రపంచములో మరి ఆర్యులు అయినటువంటి మహానుభావులైనటువంటి ఈ శివరామ దీక్షితులు ముందు మరి వేదాంత వేద వేదాంత కోవలలో ఉన్న కోవి కోవలలో చెందినటువంటి పండితులంతా వారి సందేహాలన్నీ శివరామ దీక్షితుల వారు వారందరికీ కూడా వాళ్ళు వచ్చి కూర్చుంటే అతని యొక్క దివ్య స్వరూపమైనటువంటి ఆ తేజస్సుతో అతడు ప్రకాశిస్తూ మరి ఎందరో పండితులు, ఎందరో కోవిదులు, ఎందరో మహానుభావుల యొక్క సందేహాలు తీర్చినటువంటి మహానుభావుడే మరి శివ శ్రీ శివరామ దీక్షితుల వారు. కాబట్టి అలనాడు ఋషులు దేవతలు అందరూ వచ్చి కూర్చుంటే దక్షిణామూర్తి మౌన స్వరూపంలో ఉండి ఎలా అయితే వారి యొక్క వాళ్ళు అడగకనే సంకల్ప తీరిపోతాయో, బోధ అనేటువంటి ద్వాని వలన వాళ్ళ సంకల్పాలన్నీ నివృత్తి అవుతాయో, మరి ఆ విధంగానే ఇక్కడ శివరామ దీక్షితుల వారి ముందు వచ్చినటువంటి వాళ్ళందరి సందేహాలు కూడా నివృత్తి అయి సంతోషముగా వాళ్ళు ఈ శివరామ దీక్షితులని ఆరాధించినట్లు మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి శివరామ దీక్షితులు అవతరించి ఈ శ్రీధర స్వామి వలన ఈ గ్రంథమును రచించి మరి ప్రచారం చేయుచున్నటువంటి సమయం సమయమున వారిని పరమోత్కృష్ట పరిపూర్ణ గురు సార్వభౌములుగా కీర్తించుటే కాకుండా అలనాటి సనాతనమైనటువంటి సద్గురు దక్షిణామూర్తితో పోల్చి మరి ప్రేమతోనూ మరి ఈ విధముగా శివరామ దీక్షితులని ఈ జనులు నుతించినారు. అంటే ఏ జనులు అంటే ఆర్యులు. ఆర్యులు అనగా వేదాంత పండిత కోవిదులు. అట్టి మహోన్నతమైనటువంటి సిద్ధాంతకర్తకు, అచల బోధ ప్రవక్తకు వేల వేల దండాలు సమర్పించుకొని కొనియాడుచున్నారు కృష్ణదేశికేంద్రుల వారు. మరి ఈనాడు మనం కూడా మరలాంటి దక్షిణామూర్తి అయినటువంటి సమానమైనటువంటి మరి సమా దక్షిణామూర్తితో సమానమైనటువంటి శివరామ దీక్షితుల వారు దక్షిణామూర్తి అనదగు ఈ క్షితి శివరామాన్వయ ఈ క్షితి శివరామ నామ దీక్షితులు అనుచును వీక్షింతురు ఆర్యులతని అపేక్షను దండములు పెట్టి ప్రేమను తింతిన్. మరి ఈ క్షితి అందు కూడా ఇప్పుడు ఈ ప్రపంచంలో శివరామ దీక్షితులు అనుచున్ మరి నామం కలిగినటువంటి శివరామ దీక్షితుల వారి పేరు మీద ఎన్నో పీఠాలు ఆవిర్భవమైనాయి. మరి ఏలనైతే దక్షిణామూర్తి అయినటువంటి శివుడు, మరి స్థితికారకుడైనటువంటి విష్ణువు, మరి ఏ పుణ్యక్షేత్రాల్లో అయితే నివా నివాసం ఉంది జనులచే పూజింపబడుతున్నారో మరి ఆ విధంగానే ఇక్కడ శివరామ దీక్షితులు అనేటువంటి వారు కూడా శివరామ దీక్షిత అచల గురుపీఠం అనేటువంటి ఆశ్రమాలు ఎంతోమంది ఆర్యులు నిర్మాణం చేసినటువంటి వేదాంత కోవిదులలో అందరూ కూడా మరి ఆ యొక్క శివరామ దీక్షిత పీఠాలు అనేటువంటివి ఈనాడు మరి విరాజిల్లినటువంటివి మరి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు అనేటువంటి కొన్ని ప్రాంతాలలో కూడా శివరామ దీక్షిత అచల గురుపీఠ ఆశ్రమాలు ఈనాడు మరి విస్తీర్ణం చెందినాయి. మరి అలాంటి పీఠాలు ఐదు వందలకు ఐదు వందల చిల్లర ఆరు వందల దాకా ఆశ్రమాలు మనకు ఉన్నట్లు ఈ కాలంలో మనకు కొంతమంది అలాంటి ఆశ్రమాల్లో ఈ పూజలు శివరామ దీక్షితుల వారు పూజలు అందుకుంటున్నారు. కాబట్టి అలాంటి పూజలు అందుకునేటువంటి శివరామ దీక్షితుల వారు మరి ఈనాడు ఈ శివక్షేత్రాలు కానీ విష్ణు క్షేత్రాల కన్నా మరి ఎక్కువ ఆశ్రమాలు శివరామ దీక్షితులే ఉన్నట్లు మనకు నిర్ధారణకు వచ్చింది. కాబట్టి మరి ఈ శివరామ దీక్షితులైన శివరామ దీక్షితులైనటువంటి ఈ వృక్షము ఎన్నో శాఖోపశాఖలుగా శాఖోపశాఖలుగా పరిణామం చెంది బోధనంత ప్రచారం చేసినటువంటి ఆర్యులచే అందరిచే కూడా మరి దక్షిణామూర్తితో సమానమైనటువంటి శివరామ దీక్షితుల వారు పూజింపబడుతున్నాడు, సేవించబడుతున్నాడు. ఆ భాగ్యం మనకు కలిగింది కాబట్టి మనం కూడా సేవించుకుంటున్నాము, పూజిస్తున్నామని తెలియజేస్తూ ఈ శ్లోకం ద్వారా శివరామ దీక్షితులను నుతిస్తూ వారికి దండములు పెట్టుకొనుచు పరంపరా గురువులందరికీ కూడా వందనములు చేయుచున్నాను. జై బోలో సద్గురు ప్రభుమహారాజుకు జై.